ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు గౌరవనీయులు మహమ్మద్ షబ్బీర్ అలీ గారు తన 68వ జన్మదినాన్ని పురస్కరించుకొని తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల యొక్క ప్రాణాలను కాపాడాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నాయకులు అంటే ఈరోజు కేవలం ఫ్లెక్సీలలో మాత్రమే కనబడేటువంటి వాళ్ళు కాదు, చిన్నపిల్లల ప్రాణాలు తన జన్మదినం సందర్భంగా కాపాడాలి అనేటువంటి ఒక మంచి సంకల్పంతో గత సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో 180 యూనిట్ల రక్తాన్ని సేకరిస్తే మరి ఈ సంవత్సరం ఆల్రెడీ ఇప్పటి వరకే 335 యూనిట్ల రక్తాన్ని ఇప్పటి వరకు సేకరించడం అనేటువంటి జరిగింది. నిజంగా షబ్బీర్ అలీ గారికి ఈ తలసేమియా వ్యాధితో బాధపడుతున్నటువంటి చిన్నారుల పట్ల వారి ప్రాణాలను కాపాడాలనేటువంటి వారి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనంగా కనబడతా ఉంది. ఈరోజు ప్రజలకు ఏదో కొంత సహాయం చేయాలి, సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి తలసేమియా చిన్నారులు ఉన్నారు సార్, వాళ్ళకి ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తం కావాలని చెప్పి షబ్బీర్ అలీ గారి దృష్టికి తీసుకెళ్తే గత సంవత్సరం కూడా 187 యూనిట్లు ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా చాలా మంది కార్యకర్తలు, అభిమానులు, రక్తదాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి 235 యూనిట్లకు పైగా రక్తాన్ని ఇవ్వడం అంటే అది మామూలు కాదు. మరి ఈ రోజు రక్తదానానికి వచ్చి రక్తదానం చేసిన వాళ్ళందరికీ కూడా మేము కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ తరఫున, International Vysya Federation, Red Cross తరఫున తెలియజేసేది ఒకటే, మీరు ఈరోజు రక్తం ఇచ్చారు, మీ కుటుంబంలోని వారికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి అర్ధరాత్రి అయినా సరే మీకు రక్తం అవసరమైతే మాకు సంప్రదించండి. మీకు కావాల్సినటువంటి రక్తాన్ని ఎల్లవేళలా అందజేయడానికి మరి కృషి చేస్తామని ఈ సందర్భంగా ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నటువంటి మొహమ్మద్ షబ్బీర్ అలీ గారికి ప్రత్యేకంగా కామారెడ్డి రక్తదాతల సమూహం తరఫున అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి రక్తదాన శిబిరాలను తలసేమియా చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసము నిర్వహించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.